Assalamu alaikum warahmatullahi wabarakatuhu. Rabbi israh li sadri wa yassir li amri wahlul uqdatan min lisani yafqahu qawli. Sallallahu alaihi wasallam. ఓ చూచేవాడా, చూడు, మళ్ళీ మళ్ళీ చూడు. దివ్య ఖురాన్ చెబుతోంది, అల్లాహ్ ఒకదానిపై ఒకటిగా సప్తాకాశాలను నిర్మించాడు. ఓ చూచేవాడా, కరుణామయుడైన అల్లాహ్ సృష్టి ప్రక్రియలో ఎలాంటి అస్తవ్యస్తత నీకు కనపడదు. కావాలంటే మరోసారి దృష్టిని సారించు, చూడు, నీకేమైనా లోపం బీటాలు వారినట్లు కనిపిస్తోందా? మళ్ళీ మళ్ళీ దృష్టిని సారించు. నీ దృష్టి అలసి సొలసి విఫలమై నీ వైపు తిరిగి వస్తుంది. అల్లాహ్ ఇంకా ఇలా అంటున్నాడు, నిశ్చయంగా మేము భూమికి సమీపంలో ఉన్న ఆకాశాన్ని దీపాలతో, నక్షత్రాలతో ముస్తాబు చేశాం. ఇంకా వాటిని, ఆ దీపాలను శైతానులను తరిమికొట్టే సాధనాలుగా చేశాం. శైతానుల కొరకైతే మేము నరకాగ్ని కూడా సిద్ధపరిచి ఉంచాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సారే ఉమ్మతి ముస్లిమా. అస్సలాము వరహమతుల్లాహి వబరకాతుహు.